AnnamayyaKeerthanas. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము. సొమ్ములన్నీ గడబెట్టి సొంపుతో గొనము గట్టి కమ్మని కదంబము కప్ప పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోనము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతో నా వేష్టువలు రొమ్మతలముల చుట్టి చెమ్మతో నా వెష్టువలు రొమ్ముతలముల చుట్టి తుమ్మెదమై ఛాయతోనా నెమ్మది నుండే స్వామిని తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము. పచ్చకప్పురమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగ దిగనలది. పచ్చకప్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగ దిగనలది. అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై నిత్యమల్లె పువ్వాలే నిటుతాడు నుండె స్వామి నిత్యమల్లె పువ్వు వాలే నిటుతాడు నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము. తట్టుపూనగ కురిచి చట్టలు చెరిచి నిప్పు పట్టి కరిగించి వెండి పల్యాల నుంచి. తట్టు పునుగే కురిచి చట్టలు తెరిచి నిప్పు పట్టి కరిగించి వెండి పల్యాల నుంచి దట్టముగమెను నిండా పట్టించి దిద్ది.
దట్టముగ మెను నిండ పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే, బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని, బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అల్మేలు మంగ అండనుండే స్వామిని. కంటి శుక్రవారము, కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలుమేలు మంగ అండనుండే స్వామిని. కంటి.